దిశాలు వచ్చింది ఇది. నన్ను చంపేస్తారేమో నిన్న రాజలింగమూర్తి, నెక్స్ట్ నేనే టార్గెట్, నా అంతు చూస్తామని బెదిరిస్తున్నారు, హరీష్ రావుపై కేసు వాపసు తీసుకోవాలని వెంటాడుతున్నారు. దిశ టీవీ ఇంటర్వ్యూలో చక్రధర్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు అంటూ మిస్టరీగా రాజలింగమూర్తి హత్య కేసు అని పోలీసుల అదుపులో ఐదుగురు అంటే ఐదుగురు ఎవరో మనం నిన్న మొన్న చూసినాం. అయితే ఇక్కడ చక్రధర్ గౌడ్ గారు చెప్పే ముచ్చట ఏంటిదంటే, తను రాజలింగమూర్తి అయిపోయింది కదా, సో కేసీఆర్ మీద హరీష్ మీద ఎవరైతే కేసులు వేస్తారో, ఎవరైతే అలాంటి టార్గెట్ చేస్తారో రేపు మమ్మల్ని కూడా టార్గెట్ చేస్తారేమో, మేము కూడా గంతేనేమో మా పరిస్థితి కూడా అని తను సరే ధైర్యంగానో భయంగానో లేకపోతే ముందు జాగ్రత్తగానో ఒక ఇంటర్వ్యూ అయితే ఇచ్చి చెప్పేసిండు. నెక్స్ట్ టార్గెట్ నేను, నన్ను అయితే బెదిరిస్తూ ఉన్నారు, రేపు నాకేమైనా అయితే కూడా హరీష్ రావే కారణం అని చెప్పడానికి ఇక్కడ వాపస్ తీసుకోమని కూడా, కేసు వాపస్ తీసుకోమని కూడా వెంటాడుతున్నట, బెదిరిస్తూ ఉన్నారట. మరి ఇది అవసరమా ఇట్లా చేసుడు? మరి ఎవరు కూడా నీ మీద కేసులు పెట్టిన వాళ్ళు లేకపోతే మీ గురించి మాట్లాడిన వాళ్ళందరి మీద ఇట్లాంటివి నడుస్తాయి అంటే, గతంలో ఒకసారి మిమ్మల్ని బండకేసి కొడితే ఎంతో దూరం వెళ్ళిపోయారు, అది అందరికీ తెలుసు. అది మిమ్మల్ని ప్రజలు రెండుసార్లు అవకాశం ఇచ్చినప్పుడు మీరు చేసిన తతంగాలన్నీ చూసిన తర్వాత మిమ్మల్ని కొడితే చక్కగా ఏడ పరిమితమయ్యారో మీకు అర్థమైపోయింది. అయినాక కూడా ఇంకా ఇట్లాంటివి మార్చుకోకపోతే ఇలాంటి దాని వల్లనే నష్టపోయారనే విషయం తెలిసినాక కూడా మళ్ళీ అదే చేస్తాం, మళ్ళీ అట్లనే ఉంటామంటే సరే, అది రాజలింగమూర్తిని మరి అన్న చంపిరు వాళ్ళేనా అంటే అది వాళ్ళు చంపిరా, ఎవరు చంపించారు ఏంది అనేది అంటే అలా భార్య చెప్పింది ఏమో, రేపు పొద్దుగల అలా స్టేట్మెంట్లు తెలుస్తాయి, లేకపోతే రేపు పొద్దుగల విచారణలో తెలుస్తుంది, అన్నీ బరాబర్ వస్తాయి. కానీ ఇక్కడ ఈ విషయం చూస్తే మాత్రం వాళ్ళు చేస్తే తప్పు, వీళ్ళు ఒకవేళ మరి అలాంటి పరిస్థితి ఉన్నదని ఊహిస్తే కూడా మరి కనీసం వీళ్ళకు సెక్యూరిటీ ఇచ్చి మరి ఈ కొద్ది మందికి, ఎంతమంది ఉంటారు మా అంటే ఆ కొద్ది మందికి కొంత సెక్యూరిటీ ఇస్తే జర ఈ కొద్ది రోజులన్నా మీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి మరొకళ్ళని కాపాడిన ప్రయత్నం అవుతుంది, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.